ఏదైనా ఒక కొత్త సంస్కరణ తీసుకురావాలి అంటే ఖచ్చితంగా చాలా సవాళ్ళు ఎదుర్కోవాలి. అలాంటి సవాళ్ళు ఎదుర్కోవడానికి తాను ఎప్పుడూ సిద్ధమే అంటున్నారు మంత్రి నారా Lokesh. సవాళ్లతోనే తాను సావాసం చేయడానికి సిద్ధం అంటున్నారు. విద్యా వ్యవస్థలు ఇప్పుడు ఎన్నో సంస్కరణలు తీసుకురాబోతున్నారు. దానికి సంబంధించి చాలా ఆటంకాలు ఎదురవుతున్నాయి. వాటన్నిటిని తొలగించుకొని వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు వెళ్ళడం వేరు. అలాగే ఇలాంటి వస్తాయని తెలుసు కూడా అనుకున్న లక్ష్యాన్ని ఏమాత్రం వెనకడుగు వేయకుండా ముందుకు వెళ్ళడం వేరు. ఖచ్చితంగా నారా Lokesh గారు అయితే మాత్రం సక్సెస్ అవుతాను అని అనుకుంటున్నారు. ఇప్పుడు దానికి సంబంధించి విద్యా వ్యవస్థలో తీసుకొస్తున్న సంస్కరణలకు సంబంధించి ఎన్నో సవాళ్ళు ఎదురవుతున్నా సరే ఎట్టి పరిస్థితుల్లో వాటిని చేసి తీరతామని చెప్తున్నారు. పదో తరగతి పరీక్షల్లో ఉత్తమ ప్రతిభ ప్రతిభ చూపిన నలభై ఏడు మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులను షైనింగ్ స్టార్స్గా అభినందిస్తూ సన్మానించారు. జాతీయ అంతర్జాతీయ స్ఫూర్తి ప్రదాతలు రచించిన తొమ్మిది పుస్తకాల పథకం అందజేసి శాలువాతో సత్కరించారు. ప్రభుత్వ విద్యలో ప్రారంభించిన సంస్కరణలు జూన్ నెలాఖరుకు పూర్తి చేస్తాం. సంస్కరణలతో ఏపీ విద్యా వ్యవస్థలో మ్యాజిక్ జరుగుతోంది. రానున్న రోజుల్లో ఏపీ మోడల్ ఎడ్యుకేషన్ కోసం పట్టుదలతో ముందుకు సాగుతాం. ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులను చూస్తుంటే గర్వంగా ఉంది. ఎన్ని కష్టాలు ఎదురైనా లక్ష్య సాధన కోసం జీవితంలో కసితో ముందుకు సాగాలి. ఈ విషయంలో సీఎం Chandrababu ను చూసి విద్యార్థులు నేర్చుకోవాలి. ప్రజలకు సేవ చేయాలన్న తపనతో ఆయన అహర్నిశలు కష్టపడుతుంటారు అంటూ నారా Lokesh గారు కొన్ని అంటే ఒక రకంగా ఈయన కాసేపు మాస్టరే వాళ్ళందరికీ స్టూడెంట్స్ అందరికీ బోధించారు. అందులోకి టెన్త్లో వాళ్ళు బాగా మార్కులు తెచ్చుకున్న వాళ్ళే స్టూడెంట్స్ అందరూ. అంతేకాదు విద్యార్థులే బ్రాండ్ అంబాసిడర్లు, భవిష్యత్తులో మీరే బ్రాండ్ అంబాసిడర్లు అంటూ కూడా వాళ్ళు పొగిడారు. ఏపీ విద్యా వ్యవస్థకు మీరే బ్రాండ్ అంబాసిడర్లు, కష్టతరమైన విద్యాశాఖ కావాలని సీఎంను అడిగి మరీ తీసుకున్నా. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని భావించినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తర్వాత టీడీపీ గెలవని మంగళగిరిని ఎంపిక చేసుకున్నాను. కష్టానికి ప్రత్యామ్నాయం లేదన్న విషయాన్ని విద్యార్థులంతా గమనించాలి. అక్కడ కూడా సాధించారు కాబట్టి ఇప్పుడు కూడా సాధించాలి అంటే కష్టపడాలి. నారా Lokesh గారు నిజంగా చాలా కష్టపడ్డారు. అప్పట్లో ఓడిపోయిన రెండు వేల పద్నాలుగు ఆ టైంలో, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ గెలవాలనుకున్నారు. అచ్చి ఖచ్చితంగా అది కూడా భారీ మెజార్టీతో గెలిచి ఇప్పుడు అసెంబ్లీలో అడుగుపెట్టి మంత్రి అయ్యారు. ఇది ఆయన కష్టం. ఒక రకంగా నేను గెలవకుండా కూడా మంత్రి అవ్వాలనుకుంటే సీఎం కొడుకు కాబట్టి అయిపోవచ్చు. లాస్ట్ టైం అయ్యారు కదా అలాగే ఎమ్మెల్సీ కోటాలో. కానీ ఈసారి ప్రజల్లోంచి ప్రజాక్షేత్రంలోంచి రావాలనుకున్నారు. ఫైనల్గా ఆయన కష్టపడి సాధించారు. అదే పిల్లలు కూడా చెప్పారు.